అందరికీ హాయ్ అండి, welcome back to ehub English grammar and fact YouTube channel. నేను మీ శ్రీనుశీల. మనం ఉత్తరాంధ్రలో విద్యల నగరమైన విజయనగరం అనే పేరు చెప్పగానే ముందుగా గుర్తుకు వచ్చేవి విజయనగరం కోట, గంట స్తంభం, మూడు లాంతర్లు, వాటితో పాటుగా మన ఉత్తరాంధ్ర ఇలవేలుపైన శ్రీ పైడితల్లి అమ్మవారు. ఇవన్నీ విజయనగరం టౌన్లోనే ఉన్నాయి. అయితే మన విజయనగరం రైల్వే స్టేషన్ నుండి కోరుకొండ వెళ్ళే దారిలో 9 కిలోమీటర్ల దూరంలో సుమారు 15 ఎకరాల విస్తీర్ణంలో రామనారాయణం అనే టెంపుల్ అనేది నిర్మించడం జరిగిందండి. ఈ టెంపుల్ ప్రారంభోత్సవానికి అయితే గరికపాటి నరసింహమూర్తి గారు, కోకిల మంజుశ్రీ గారు, చాగంటి కోటేశ్వరరావు గారితో సహా చాలామంది పెద్దవారు అయితే రావడం జరిగింది. సో ఇదేనండి టెంపుల్. చూడండి, మనకి ఎంట్రన్స్కి ఒక ఆర్చ్ అయితే కనబడుతుంది. ఇక్కడ నుంచి అయితే మనం ప్రారంభిద్దామండి మన జర్నీని. నేను టెంపుల్లోకి వెళ్ళాలంటే ముందుగా నేను అయితే బైక్ తీసుకుని వెళ్ళానండి. బైక్ అయితే 10 రూపీస్ ఛార్జ్ చేశారు నాకు. సో ఆ బైక్కి నేను 10 రూపీస్ ఛార్జ్ చేసి అక్కడ నేను పార్క్ చేయడం జరిగింది. చూడండి పార్కింగ్ ప్లేస్ ఇక్కడ నాతో పాటు చాలా బైకులు ఉన్నాయి. సో అదేవిధంగా నేను టెంపుల్లోకి వెళ్ళాలంటే ఒక టికెట్ అనేది ఉంటుందండి. ఆ టికెట్ 60 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అక్కడ క్యూ ఉంటుంది చూడండి, ఆ క్యూ కట్టి ఆ టికెట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. నేనైతే టికెట్ అయితే తీసుకొని చక్కగా టెంపుల్లోకి అయితే ఎంటర్ అయ్యానండి. ఫస్ట్ ఎంటర్ అవ్వగానే మనకి అక్కడ ఒక వినాయకుడి చిన్న గుడి అయితే ఉందండి. దండం పెట్టుకుని మన జర్నీ నేను స్టార్ట్ చేశాను. సో ఆ వినాయకుడి టెంపుల్ ఆపోజిట్లోనే మనకి ఒక నీటి కొలం తొట్టు లాంటిది ఉంటుంది చూడండి. అందులో తామరాకులు కూడా ఉన్నాయి. ఇంకా పువ్వులు అయితే ఏం రాలేదండి. చూడడానికి అయితే చాలా చక్కగా ఉంటుంది పువ్వులు వస్తే. సో అలా మనం వినాయకుడి గుడి వెనకతలకి వెళ్తే అక్కడ శివపార్వతుల విగ్రహాలు కూడా ఉంటాయండి. చూడండి, ఇక్కడ నుంచి గుడి వ్యూ కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఈ టెంపుల్కి నైట్ టైం వస్తే చాలా బాగుంటుందండి. ఆ లైటింగ్ అదంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. నేనైతే వచ్చేసరికి అయితే 5:45 అయింది. సో నేనైతే ఆ లైటింగ్ అయితే చాలా అద్భుతంగా ఎంజాయ్ చేశాను. ఈ టెంపుల్ అనేది ఎక్కువ పెట్టిన ధనసాకరంలో నిర్మించబడి ఉంటుందండి. దీని ఉద్దేశం ఏంటంటే ఈ ధనసాకారం అనేది పూర్తిగా రామాయణం యొక్క సారాన్ని అయితే బోధిస్తుందటండి. ఈ కట్టడంలో అయితే చాలా అద్భుతం కూడా ఉంది చూడండి. ఒక చివర విష్ణు ఆలయం, రెండో చివర రామాలయం, మధ్యలో ఒక 60 అడుగులు ఎత్తుగల ఆంజనేయ స్వామి విగ్రహం అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి. సో దాని ఉద్దేశం ఏంటంటే రాముడు అనేది విష్ణువు నుంచే ఉద్భవించాడు అని చెప్పడానికి ఇది ఒక మూలంగా అయితే చెప్పడం జరిగిందండి. నేనైతే సండే వెళ్ళానండి. చూడండి, అస్సలు ఖాళీ లేదు. నాకు ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళడానికి కూడా ఖాళీ లేదండి. సో అందుకే దూరం నుంచి వీడియో తీశాను. సో ఇప్పుడైతే మనం రామనారాయణంలో ఉండే విశిష్టత ఏంటి, రామాయణాన్ని ఎలా చక్కగా వర్ణించారో, ఎలా చూపించారో మనం ఇప్పుడు చూద్దామండి. తప్పకుండా అందరూ చూడండి, మిస్ అవ్వకండి, స్కిప్ చేయకండి.
వాల్మీకి మహర్షి రాసిన రామాయణాన్ని మొత్తం 72 ఖండాలుగా అయితే విభజించడం జరిగిందండి. ఈ 72 ఖండాలను కూడా 72 విగ్రహాలుగా వీళ్ళు రూపొందించి ఈ టెంపుల్ అనేది నిర్మించడం జరిగింది. సో వీటిని విష్ణు ఆలయం నుండి ఆంజనేయ స్వామి విగ్రహానికి మధ్యలో అంటే ఫస్ట్ పార్ట్లో 36 విగ్రహాలుగా వీళ్ళు ఏర్పాటు చేసి, నెక్స్ట్ సెకండ్ పార్ట్ ఎలా అంటే ఆంజనేయ స్వామి విగ్రహం నుంచి ఈ రామాలయం వరకు కూడా మిగతా 36 విగ్రహాలు కూడా మనకు 36 ఖండాలుగా అనేది డివైడ్ చేయడం జరిగిందండి. చాలా చక్కగా అయితే ఉందండి. ప్రతి విగ్రహం కూడా ఎలా అంటే నిజంగా మన కళ్ళ ఎదుట రామాయణం జరుగుతున్నట్టు అనిపిస్తుందండి. ఈ తరం పిల్లలకైతే ఇక్కడికి ఇటువంటి చోటు తీసుకొస్తే ఖచ్చితంగా మన రామాయణం మీద మంచి గ్రిప్ అయితే వస్తుందండి. చాలా బాగా చక్కగా కూడా అర్థమవుతుంది విత్ పిక్చర్స్తో కాబట్టి. చూడండి, ప్రతి పిక్చర్ కూడా సన్నివేశం చాలా చక్కగా ఉందండి. ప్రతి పిక్చర్ చూడగానే మనకి నిజంగా మన కళ్ళ ముందే రామాయణం జరిగింది అన్నట్టు ఉంటుందండి. చూడండి, రాముడు సీతాదేవి కోసం స్వయంవరంకి వెళ్ళి శివధనుస్సును ఇచ్చిన సన్నివేశం కూడా ఉంటుందండి. చూడండి, సీతాదేవితో రాముడు పెళ్ళి, తర్వాత వనవాసానికి ఎలా వెళ్ళాడు, ప్రతిదీ కూడా చాలా చక్కగా ఉంటాయి చూడండి. సో ఇదంతా మనం చూస్తుందంతా ఫస్ట్ పార్ట్ అండి. ఇదంతా కూడా విష్ణు దేవాలయం నుంచి ఆంజనేయ స్వామి మధ్యలో ఉండే 36 ఖండాలు కూడా ఇవి మనం ఇప్పుడు చూస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మనం సెకండ్ పార్ట్లో ఉండే విగ్రహాలు కూడా చూద్దామండి. ఒకసారి చూడండి, చాలా చక్కగా ఉన్నాయి. సో రాముడు అరణ్యవాసానికి వెళ్ళే పిక్చర్ అండి ఇది. ఇక్కడతో మనకి ఫస్ట్ పార్ట్ అనేది క్లోజ్ అయిపోతుందండి. నెక్స్ట్ సెకండ్ పార్ట్ చూద్దాం. సో ఇక్కడ నుంచి కూడా మనకి సెకండ్ పార్ట్ అనేది స్టార్ట్ అవుతుందండి. సెకండ్ పార్ట్లో ప్రతి విగ్రహం కూడా చాలా చక్కగా ఉంటాయండి. ప్రతి విగ్రహం కింద కూడా తెలుగు, ఇంగ్లీష్లో మనకైతే ఆ సీన్ గురించి వివరించడం జరుగుతుందండి. మనం చదువుకోవచ్చు, దాన్ని బట్టి ఆ సీన్ అనేది అర్థమవుతుంది. సో ఇది చూడండి, శబరిపల్లని అంటే ఎంగిలి పళ్ళను రాముడు తింటాడు కదా, ఆ సీన్ చూడండి. వెనకాల లక్ష్మణుడు కూడా ఎంత వినయంగా అన్న గౌరవిస్తూ నించున్నాడు. సో ముందుకు వెళ్తున్న కొద్దీ ప్రతి సీన్ కూడా చాలా బాగుంటుందండి. సుగ్రీవ వాళ్ళ యుద్ధం ఉంటుంది చూడండి, ఇక అదే వచ్చింది. రాముడు వెనకాతల బాణంతో కొట్టడానికి రెడీగా ఉన్నాడు. సో ఇలాగా ఫైనల్గా రాముడైతే రావణాసురుడిని వధించిన సీన్ కూడా చాలా అద్భుతంగా ఉందండి. చూపిస్తాను చూడండి మీకు. చాలా అయితే చాలా అద్భుతంగా ఉంది, నాకైతే చాలా నచ్చిందండి. మీరు కూడా ఒకసారి వచ్చి చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మన ఛానల్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. ఇదిగోండి, ఇదే రాముడి యొక్క ఫైనల్ టచ్ అనమాట. అలా మన రావణాసురుడికి గట్టిగా ఇచ్చి పడేస్తాడు ఇక్కడే. సో ఇది ఫైనల్గా మన రామాయణం క్లోజ్ అండి, close end card. Okay, thank you. So దీంతోపాటుగా మనకి ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అయితే ఒక ఉయ్యాల అయితే పెట్టడం జరిగింది. చూడండి పిల్లలు ఎంత చక్కగా ఆడుకుంటున్నారో. నేను చిన్నపిల్లలని అయితే బాగుంది ఆడుకుందును. నెక్స్ట్ ఇక్కడ గోశాల కూడా ఏర్పాటు చేశారు. గోవులను చాలా ఆప్యాయంగా చూసుకుంటారు వీళ్ళైతే. సో దీంతో పాటుగా మనకి ఒక లక్ష్మీదేవి, సరస్వతి విగ్రహాలు కూడా చెరోపక్క ఉంటాయండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.